Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
గొల్లపల్లి అక్షర గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం.
ముందుగా చెప్పండి, మీరు పదవ తరగతి వరకు ఎక్కడెక్కడ చదువుకున్నారు?
పదో తరగతి వరకు స్టార్టింగ్ ఫస్ట్ నుండి ఫిఫ్త్ వరకు నేను ఉషోదయ స్కూల్లో చదువుకున్నానండి.
సొనాలలో.
అది సొనాలలో, అది మా ఊరే. ఫిఫ్త్లో నవోదయ ఎంట్రన్స్ టెస్ట్ రాశాను అండ్ దానికి క్వాలిఫై అయ్యి నేను సిక్స్త్ నుండి టెన్త్ వరకు జవహర్ నవోదయ విద్యాలయ సిర్పూర్ కాగజ్ నగర్లో చదువుకున్నాను.
అంటే ఎంట్రన్స్ రాసి అక్కడికి వెళ్ళారు.
అవును.
కాగజ్ నగర్లో.
అవును.
అంటే కాగజ్ నగర్లో అక్కడికి వెళ్ళాలని మీకు ఎవరి ప్రోత్సాహం దొరికింది అక్కడ?
డాడీ వల్లనే ఇదంతా జరిగింది. డాడీ నాకు చెప్పకపోతే అసలు నాకు తెలియదు కూడా. డాడీ ప్రోత్సాహం వల్లనే ఇదంతా అయింది. అండ్ నా సీనియర్, నా ముందు ఒక సీనియర్ రాశారు. సో నాకు కూడా అలాంటి స్కూల్లో చదివితే నా ఫ్యూచర్ ఇంకా బాగుంటుందని అనిపించి నేను కూడా చాలా కష్టపడి చదివి జేఎన్వీ ఎంట్రన్స్ టెస్ట్లో పాస్ అయ్యాను.
చెప్పండి, ఆ మమ్మీ డాడీలు ఏం చేస్తుంటుంటారు, వాళ్ళ పేర్లు?
డాడీ పేరు Gollapalli Ramesh. Daddy maths school assistant. ఇప్పుడు ప్రజెంట్ బజార్ అత్నూర్లో చేస్తున్నారు జెడ్పిఎస్ఎస్లో. అండ్ డాడీ మ్యాథ్సే కాకుండా తెలుగు కవితలు కూడా రాస్తూ ఉంటారు వీలున్నప్పుడు. And mummy house wife.
ఈ సందర్భంగా ఏం పాటిందాం?
నీ నీలి కన్నుల్లోన సాంగ్, డియర్ కామ్రేడ్ మూవీ నుండి.
డియర్ కామ్రేడ్ నుంచి నీ నీలి కన్నుల్లోన.
కన్నుల్లో.
అయితే అక్షర, నీలో ఒక కళ కూడా ఉంది అన్నట్టు నేను విన్నాను. ఏమేం కళలు వచ్చు నీకు?
అంటే నేను స్కూల్లో ఉన్నప్పుడు మాకు స్టడీస్ ఏవైతే సబ్జెక్ట్సే కాకుండా స్పోర్ట్స్, ఆర్ట్స్ ఇంకా మ్యూజిక్ కూడా ఉండేది. కానీ నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ అంటే ఆర్ట్స్లో ఉండేది. సో స్కూల్ డేస్ నుంచి ఇప్పటికీ నేను ఇంకా ఆర్ట్స్ కంటిన్యూ చేస్తూనే ఉన్నా. దాంట్లో స్పెసిఫిక్గా నేను మండాలా ఆర్ట్ వేస్తూ ఉంటా ఎప్పుడు.
అది ఎక్కడ నేర్చుకున్నావు మండాల ఆర్ట్?
అంతే. పర్టికులర్గా ఎక్కడ నేర్చుకోలేదు. మా ఆర్ట్స్ సార్ వల్ల కొంచెం కొంచెం ఆర్ట్ పైన ఇంట్రెస్ట్ వచ్చి నేనే ఇంటర్నెట్ సోర్స్ వల్ల చూసి డయాగ్రామ్స్ వేస్తూ ఉంటాను అంతే. ఆర్ట్స్ వేస్తూ ఉంటాను.
ఎవరు ఆ సార్? ఎవరు, ఎక్కడ ఉంటారు ఆయన?
Sir name Ashok Goka sir అని జేఎన్వి Adilabad లోనే టీచ్ చేస్తూ ఉంటారు ఆర్ట్ సబ్జెక్ట్. సార్ కూడా చాలా పెద్ద ఆర్టిస్ట్. సార్కి కూడా చాలా అవార్డ్స్ వచ్చి ఉన్నాయి.
అంటే మొదటిసారి వేసి ఎవరికి ఇచ్చారు ఆ మండాల ఆర్ట్?
మండాలా ఆర్ట్ మొదటిసారి సామల రాజవర్ధన్ సార్ గారికి ఇచ్చాను. సార్ డాడీ వాళ్ళ తెలుసు, చాలా గొప్పవారు కూడా సార్ కూడా.
మిత్రులు.
సో ఫస్ట్ నాకు ఎందుకో ఇవ్వాలనిపించింది. సో అందుకే ఫస్ట్ సామల రాజవర్ధన్ గారికి, రంగాచార్య సార్ గారికి అండ్ దినేష్ సురేష్ సార్ గారికి ఇచ్చాను ఆర్ట్స్. ఇంకా చాలామందికి గిఫ్ట్స్ లాగా ఇచ్చాను. ఇప్పుడు వేస్తూనే ఉన్నా ఇంకా ఆర్ట్స్ కూడా.
అవి కాకుండా ఇంకేం ఆర్ట్ వచ్చు?
పెయింట్స్ ఇప్పుడు ఏదైనా సీనరీ ఉందనుకో దాన్ని షేడ్స్లలో వేస్తూ ఉంటాను. కానీ పర్టికులర్గా మాత్రం మండాలా ఆర్ట్స్ వేస్తూ ఉంటాను.
ఇంకేమైనా విగ్రహాలు తయారు చేస్తారా?
డాడీ వల్లనే, డాడీ చేస్తున్నప్పుడు చిన్నప్పటి నుంచి నేర్చుకోవడం తప్పితే పర్టికులర్గా ఏం లేదు. గణేష్ చతుర్థికి మాత్రం చేస్తూ ఉంటాం పక్కా. ప్రతి ఇయర్ ఏదన్నా రాని రాకపోని పర్ఫెక్షన్ ఉండదు కానీ పక్కా చేస్తాం ప్రతి ఇయర్ ఒకటి మట్టి విగ్రహాలు వినాయకుడివి.
మట్టి విగ్రహాలు అయితే చేస్తారు. చెప్పండి, ఈ సందర్భంగా ఏ పాట విందాం?
హే మనసెందుకిలా అని ఇచట వాహనాలు నిలుపరాదు మూవీ నుండి.
ఇచ్చట వాహనాలు నిలుపరాదు.
హే మనసెందుకిలా.
హే మనసు ఎందుకు ఇలా. అయితే ఇంటర్మీడియట్ విద్య ఎక్కడ చదివారు మీరు?
ఇంటర్మీడియట్ నేను శ్రీ చైతన్య బాచుపల్లిలో చేశాను. బాచుపల్లి ఇంకా అమీన్పూర్. బైపీసీ తీసుకున్నాను.
అంటే బైపీసీ ఎందుకు తీసుకోవాలనుకున్నారు మీరు అట్లా?
అక్కడ డాక్టర్ కావాలని నాకు మ్యాథ్స్ పైన ఎక్కువ interest. Because daddy maths teacher కాబట్టి నాకు మ్యాథ్స్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్. కానీ డ్యాడీకి నన్ను డాక్టర్ చేయాలని చాలా ఉండే. ఓన్లీ because of dad నేను డాక్టర్ తీసుకున్నాను. కానీ ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను because of my decision and my way also.
కానీ మీ ఇష్టంతోనే డాక్టర్గా వైపు వెళ్ళారా, డాడీ బలవంతంగా వెళ్ళారా?
అహా! బలవంతం ఏం లేదు. లైక్ డ్యాడీ చాయిస్ అది. నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఏం లేదు. నాకు మొత్తం మ్యాథ్స్, మ్యాథ్స్, మ్యాథ్స్ అని ఉండే. బట్ డ్యాడీ బావుంటుంది అని అన్నారు కాబట్టి వెళ్ళాను అంతే.
అంటే ఫ అంటే ఫస్ట్ అటెంప్ట్లోనే మీరు సాధించారా?
ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతున్నా దానికెళ్ళి. ఆ! ఫస్ట్ అటెంప్ట్‌లోనే వచ్చింది.
ఎక్కడొచ్చేది మీకు అది?
జగిత్యాల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ జగిత్యాల్లో వచ్చింది.
జగిత్యాలలో వచ్చేసింది.
హ్మ్.
అంటే మరి సంతృప్తిగా ఉన్నారైతే అట్లా?
అవును. చాలా.
మొదటిసారి ర్యాంక్ వచ్చినప్పుడు ఎట్లా ఫీల్ ఉండే మీది?
అసలు అనుకోలేదు. అందరికీ రాదు. ఫస్ట్ అటెంప్ట్‌లో చాలా తక్కువ, ఒక ఇరవై శాతం మందికే వస్తదని నాకు తెలుసు. ఆ ఇరవై శాతంలో నేను ఉండడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉండే అసలు. ఇంకా టూ ఇయర్స్ కష్టపడ్డం మొత్తం అసలు అదొక వేరే ట్రామా అన్న. అసలు మొత్తం పోయింది సడెన్‌గా. ఇంకా డాక్టర్ ఇంకా చదవాల్సిన అవసరం లేదు. అంత మరీ పర్టిక్యులర్‌గా అయిపోయినట్టే. నా ఫ్యూచర్ ఒక సెటిల్ అయిపోయింది అని ఒక ఫీలింగ్‌లో ఉండే. అది ఆ ఎక్సైట్‌మెంట్ వేరే ఉండే.
అందరు ఫోన్లు చేయడము, అభినందించడం.
అవునవును. చాలామంది అంటే చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యిళ్ళు నా వల్ల. మా ఫ్యామిలీలో ఫస్ట్ డాక్టర్ నేను. దానికి ఇంకా చాలా కొంచెం గర్వపడుతున్నా.
ఎన్ని గంటలు చదివిండ్రు మీరు?
నేను పర్టిక్యులర్‌గా ఏం ఎక్కువ చదవలేదు అండ్ తక్కువ కూడా చదవలేదు. శ్రీ చైతన్య వాళ్ళు వాళ్ళ టీచర్స్ ఎప్పుడైతే వాళ్ళు చదవమని చెప్తారో, ఏ సబ్జెక్ట్ చదవమంటారో అదే చదివినుండే. నేను పర్టిక్యులర్‌గా కూడా ఏం ఫాలో కాలే. ఇంటికొచ్చినప్పుడు అక్కడ చదివేదానికి సగం. డ్యాడీ చెప్తూ ఉంటారు, చదువు చదువు ఇంకా వన్ ఇయర్ ఎక్కువ వేస్ట్ చేయొద్దు, టైం అనేది ఎప్పుడు రాదు అని చెప్తూ ఉంటారు. అదే ఫాలో అయినా నేను టైం ఎక్కడ వేస్ట్ చేయలేదు. అట్లనే ఎక్కువ స్ట్రెస్ కూడా తీసుకోలేదు. స్ట్రెస్ తీసుకోవడం వల్ల కూడా ఎగ్జామ్స్ మనం సరిగ్గా అటెంప్ట్ చేయలేకపోతాం. అది కూడా కాకుండా స్ట్రెస్ తీసుకోకుండా టైం వేస్ట్ చేయకుండా చదివిన ఉండే.
అంటే గురువులు చెప్పింది చెప్పినట్టుగా చదివావు.
అవును, చెప్పినట్టు చదివాను.
సో ఆ రకంగా ఎంత ర్యాంక్ వచ్చింది అప్పుడు?
One lakh twenty eight thousand seven hundred and forty six rank వచ్చింది.
మార్కులు?
ఫోర్ ఎయిటీ వన్ మార్క్స్ వచ్చినాయి.
ఓకే, ఈ సందర్భంగా ఇప్పుడే పాటిందాం
ఇప్పుడు అందరికీ ఇష్టమైన మూవీ మొన్న హాయ్ నాన్న, చాలా ఇన్స్పైర్ అయ్యారు చాలా. అడిగా సాంగ్. అడిగా.
హాయ్ నాన్న నుంచి అడిగా. అయితే మీ అమ్మా నాన్నతో పాటుగా ఇంకా నిన్ను ఎంకరేజ్ చేసినటువంటి వాళ్ళు ఎవరున్నారు మీ అమ్మా నాన్న తర్వాత?
అమ్మ నాన్న తర్వాత తమ్ముడు ఉన్నారు నాకు.
తమ్ముడు.
తమ్ముడు బాగా చదవాలంటే ఫస్ట్ నేను బాగా చదవాలి. సో నేను మా తమ్ముడు ఫ్యూచర్ కూడా బాగుంటుంది, నా ఫ్యూచర్ బాగుంటే అని నేను చదివినుండే. ఎప్పుడన్నా నాకు కొంచెం లో అనిపించినా, అమ్మ నాన్నలకు చెప్పాలి అని అనిపించకపోయినా, ఎందుకులే వాళ్ళ వరకు అని తీసుకోవాలని అనిపించకపోయినా నేను తమ్ముడితో చెప్పేదాన్ని.
ఇంకా ఏదన్నా ఏం నాకు మనసు బాగాలేకపోయినా కూడా నేను మా తమ్ముడితో చెప్పేదాన్ని. వాడు నా వయసులో చిన్నవాడైనా కూడా ఆలోచనలు నాకన్నా పెద్దగానే ఉంటాయి. ఎప్పుడు నన్ను ప్రోత్సహిస్తూనే ఉంటాడు. ప్రతిసారి అది కాదక్క, అలా చేయి, ఇలా చేయి, అప్పుడు నువ్వు అమ్మ నాన్నల తర్వాత ఎవరన్నా మంచిగా ఉన్నదంటే, ఎవరన్నా నాది సక్సెస్ కావాలి ఇంకా చూడాలి అని అనుకున్నా అంటే తమ్ముడు మాత్రమే.
తమ్ముడు ఏం పేరు?
గొల్లపల్లి అద్విత్.
అయితే మీరు మొదటిసారి స్టెథోస్కోప్ మెడలో వేసుకున్నప్పుడు, యూనిఫామ్ వేసుకున్నప్పుడు ఎలా అనిపించింది?
అసలు ఆ ఫీలింగే వేరు. చాలా అంటే కొన్ని లక్షల మంది వెయిట్ చేస్తున్నారు ఆ ఫీలింగ్ కోసం. అలాంటిది నాకు కలగడం చాలా హ్యాపీగా ఉండే. అసలు అసలు ఏం రాలే, ఓన్లీ పేరెంట్స్, తమ్ముడు వీళ్ళే గుర్తొచ్చిళ్ళు. వాళ్ళ కోసమే నేను ఇట్లా అయినా. ఇంకా పూర్ పీపుల్కి హెల్ప్ చేయాలి, మొత్తం ఫైవ్ ఇయర్స్ కష్టపడి చదివి పీజీ కొట్టాలి అని ఉండే. మొత్తం వేరే ఉండే ఫీలింగ్.
మళ్ళీ ఫ్యూచర్లో దేని వైపు మారదాం అనుకుంటున్నారు పీజీలో?
పర్టికులర్గా ఇదే అంటే ఏం లేదు, కానీ అప్పట్లో ఏది చాలా ఎక్కువ ఫేమస్ ఉంటే అది అయిదామని అనుకుంటా. ఇప్పటికైతే గైనకాలజిస్ట్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది.
ఇప్పుడే పాటిందాం.
ఇప్పుడు సీతారామం మూవీ నుండి ఇంతందం సాంగ్.
అయితే నువ్వు విజయం సాధించడంలో నీ కుటుంబ సభ్యుల ప్రోత్సాహం బాగానే ఉంది అని చెప్తున్నావు.
అవును.
మరి నువ్వు మిత్రులతో ఎలా ఉంటావు? మిత్రుల ప్రోత్సాహం ఎలా ఉంది?
మిత్రులు ఎప్పుడు నన్ను సపోర్ట్ చేస్తూనే ఉంటారు ఏ విషయంలోనైనా. ఎప్పుడు నేను ఫిఫ్త్ నుంచి హాస్టలే కాబట్టి అమ్మా నాన్నలతో కాకుండా మిత్రులతోనే టైం స్పెండ్ ఎక్కువ చేస్తూ ఉండేదాన్ని. వాళ్ళ ప్రోత్సాహం కూడా చాలా ఉన్నది. ఎప్పుడు ఏం లోగా అనిపించినా కూడా వాళ్ళే నాకు చెప్తూ ఉంటారు, అలా కాదు ఇలా చేయి ఇలా చేయి.
అంటే నువ్వు ఎక్కడో టెన్త్ క్లాస్ చదివినావు కదా, వాళ్ళు కలుస్తుంటుంటారా?
ఇప్పటి వరకు అయితే కలవలేదు. అందరూ వాళ్ళ వాళ్ళ కెరీర్స్ అలా చాలా బిజీ ఉన్నారు. ఇంకా ఇప్పుడిప్పుడే చాలామంది సెటిల్ అవుతున్నారు కాబట్టి ఎవరిని కలవలేదు ఇప్పటి వరకు.
రాబోయే రోజుల్లో మీరు మంచి పీజీ సాధిస్తామని అన్నారు, పీజీలో గైనకాలజిస్ట్ వైపు వెళ్తామన్నారు కదా.
అవును.
ఇప్పుడు యువతకు ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
మంచిగా చదవాలి. మా డాడీ నాకు ఒకటే చెప్తూ ఉండేవారు, ట్వంటీ ఇయర్స్ కష్టపడితే ఇంకా సిక్స్టీ ఇయర్స్ చాలా ఈజీ లైఫ్ ఉంటుంది, రిలీఫ్ ఉంటుంది. అదే నువ్వు ట్వంటీ ఇయర్స్ చాలా ఈజీగా ఉండాలి అని అనుకుంటే మాత్రం ఇంకా సిక్స్టీ ఇయర్స్ చాలా కష్టపడాల్సి వస్తుంది. ఇంకా మీరే డిసైడ్ చేసుకోవాలా, ట్వంటీ ఇయర్స్ కష్టపడతారో లేదంటే సిక్స్టీ ఇయర్స్ కష్టపడతారో. నేను కూడా ఇప్పుడు అదే చెప్తున్నా, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు దేనికైనా, ఇష్టం ఉంది చేయాలా, ఎవ్వరు ఫోర్స్ చేసినా ఏం చేయొద్దు, నీకు ఇష్టం ఉందే చేయాలా, ప్రతి ఒక్క మూమెంట్ని ఎంజాయ్ చేస్తూ ఉండాలి, కష్టపడుతూ ఉండాలి.
చెడు వ్యసనాలు.
చెడు వ్యసనాలు వైపు అసలు వెళ్ళకూడదు కూడా, అలాంటి ఆలోచనలు కూడా ఉండొద్దు. ఇప్పుడు నేను డాక్టర్ కాబట్టి చూస్తూనే ఉంటా చాలామందిని, సూసైడ్ అటెంప్ట్స్ అని లేకపోతే డ్రగ్స్ కేసెస్ కానీ వస్తూనే ఉంటాయి. దానివల్ల లైఫ్స్ అందరి నాశనం అయిపోతే అసలు మన ఫ్యూచర్ ఏంటో కూడా మనకు అర్థం కాదు, మన ప్లాన్స్ అన్నీ వేరు ఉంటాయి. And only because of this bad habits అసలు మనం ఏం చేస్తున్నామో కూడా మనకు అర్థం కాదు, దానికి చాలా అడిక్ట్ అయిపోతాం. అది చాలా బ్యాడ్, అసలు దాని దగ్గరికి కూడా వెళ్ళొద్దు అని అనుకుంటున్నాను నేను.
Thank you Gollapalli Akshara, నీ యొక్క అనుభవాలను చక్కగా మాతో పంచుకున్నందుకు నీకు ధన్యవాదాలు, నమస్కారం.
Thank you so much. Thank you thank.
ఈ సందర్భంగా ఏ పాట విందాం చివరగా?
చిన్నగా ఉన్నప్పుడు మమ్మీ వాళ్ళ మ్యారేజ్ వీడియోలో నేను చూసిన సాంగ్ దేవతలారా రండి. ఇప్పటికీ అసలు లిటరలీ హండ్రెడ్ టైమ్స్ వింటూ ఉంటా, కానీ అస్సలు బోర్ రాదు కూడా. ఆ సాంగ్ ఎందుకో చాలా ఇష్టం. అండ్ ఇంకొకటి కోదండ రామయ్య కొని డాడీ రింగ్టోన్ ఉండే, చాలా డేస్ ఉండే, అది కూడా చాలా ఇష్టం. పాత పాటలు అంటే ఎక్కువ వినేది దేవతలారా రండి సాంగ్.
దేవతలారా రండి ఈ పాటలు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.